హాయ్ అండి, welcome to my channel. ఫిష్ని ఇలాగా పొడి పొడి కింద చేసేసుకుని ఎగ్ పొరట్లాగా చేసి పెట్టామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీలో ఎంతమందికి తెలుసు ఇలా చేసుకుని తినొచ్చని? ఎవరన్నా ట్రై చేశారా? నాకు కామెంట్ చేయండి. ఇలా ట్రై చేస్తే కనుక మీకు ఎలా టేస్ట్ వచ్చిందో కూడా నాకు చెప్పండి. చాలా బాగుంటుందండి. పిల్లలు ఫిష్ కింద అలా పెట్టే కన్నా ఇట్లా చేసామంటే ఎగ్ పొరటు అనుకుని తినేస్తారు. దీన్ని అయితే ఫస్ట్గా మనమైతే బాయిల్ చేసుకోవాలి. ఒక గిన్నె అయితే పెట్టుకుని కింద వాటర్ వేసేసుకుని పైన ఒక ప్లేట్లో ఫిష్ పీసెస్ అలా పెట్టేశానండి. పెట్టేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ పెడితే చాలండి, బాయిల్ అయిపోతాయి మంచిగా. ఈ బాయిల్ అయిన తర్వాత కొంచెంసేపు ఫ్యాన్ కింద పెట్టామంటే చల్లగా అయిపోతాయి. చల్లగా అయి వాటిని మనం మధ్యలో ఉన్న ముళ్ళులు ఉంటాయి కదండి, అవి తీసేసి పక్కన అయితే వాటి బోన్స్ తీసేసి పైన ఉన్న స్కిన్ని తొలగించి పక్కన పెట్టేసి అది ఫిష్ దాన్ని అయితే కనుక మనం పొడి కింద చేసేసి అయితే పక్కన పెట్టేసుకోవాలండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎగ్ పొరట్లానే మనం ఇలా ముళ్ళులు తీసుకోవాలి, తినాలి అలాంటి బాధ ప్రాబ్లమే ఉండదు. చాలా చక్కగా ఉంటుంది ఫిష్ కర్రీ. ఇలా చేసుకుని ఒకసారి ట్రై చేసి చూడండి. కానీ చాలా ప్రాసెస్ అండి, చాలా ఓపికగా ఉండాలి. టైం ఉన్నప్పుడే ఇలా ట్రై చేయండి. నాకైతే చాలా టైం పట్టింది ఇలా ఒలవడానికైతే. ఇలా చేసుకునే కన్నా ఫ్రై చేసినా బాగుండే అనిపించింది నాకైతే. కానీ ఇలా చేస్తే ఏంటంటే మనం ఈజీగా అయితే తినేసేయచ్చు. తినేటప్పుడు కష్టపడకుండా అక్కర్లేకుండానే చాలా మంచి ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి. మొత్తం ఇలా అయితే నేను తీసేసి పక్కన పెట్టేశాను. మీలో ఎంతమంది ఇలా ట్రై చేశారు, మీలో ఎంతమందికి ఇలా తెలుసో కూడా చెప్పండి. అంతా పక్కన పెట్టేసుకున్నాక ఇదిగోండి ఒక పాన్ పెట్టుకుని పాన్లో అయితే తగినంత అయితే ఆయిల్ వేసుకుని 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి కట్ చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వాటిని అయితే గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా అయితే నేను ఫ్రై చేసుకున్నాను. చేసుకున్నాక మొత్తం ఫ్రై అయినాక తగినంత పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని కొంచెం అది పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అయితే దగ్గరుండే ఫ్రై చేసుకోండి. స్టవ్ మీద పాన్ పెట్టేసి అటు ఇటు వెళ్తూ ఏదో ఒక పని చేసుకున్నాం అనుకోండి, ఆనియన్ అయితే నల్లగా మాడిపోతుంది. ఆనియన్ మాడిపోతే టేస్ట్ అయితే ఏముండదండి. కారం అయితే తగినంత చూసుకుని వేసుకోండి. ఎక్కువ కారం వేసుకుంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇంట్లో తినకుండా ఉంటారు కాబట్టి చూసుకుని అయితే వేసుకోండి. ఎక్కువ మనం కారం కావాలంటే 2 స్పూన్స్ అలా వేసుకోండి. నేనైతే ఒక్క స్పూన్ వేసాను. మా పిల్లలైతే అసలు కారం తిన్నే తినరు, అందుకని మొత్తం కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే స్టవ్ మీద అట్లానే ఉంచేసేయండి. చిన్న మంట పెట్టుకుని చేసుకోండి. ఇలా అయితే ఫిష్ని నేను ఒలిచేసి పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, కానీ మధ్య మధ్యలో ఏమన్నా ఉన్నాయేమో కొంచెం చూసి జాగ్రత్తగా తీసి పక్కన పెట్టేసేయండి. ముళ్ళులు అయ్యి పక్కన పెట్టేసింది. ఇది అయితే కొద్ది కొద్దిగా అయితే మనం పాన్లో అయితే కొద్ది కొద్దిగా వేసుకోండి. తర్వాత చాలా మంచిగా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది. కానీ ప్రాసెసే అవి తీసి అవి పక్కన పెట్టి అంతా ప్రాసెసే చాలా టైం పడుతుంది తప్ప ఈ వండటం అదైతే చాలా ఈజీగానే ఉంటుంది. మొత్తం అయితే కలిపేసుకోండి, దగ్గరే ఉండి ఈ వంటను చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఫిషా నేను తినను అని మారం చేసే పిల్లలు కూడా చాలా చక్కగా తినేస్తారు. సాల్ట్ని తగినంత చూసుకుని వేసుకోండి. సాల్ట్ వేయకపోతే రుచే ఉండదు. పొరపాటున ఒక్కొక్కసారి మర్చిపోతాను కూడా నేను సాల్ట్ వేయడం అయితే, మీరు అట్లా అయితే మర్చిపోకండి. సాల్ట్ని అయితే తగినంత వేసుకుని మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి, అడుగంటే ప్రమాదం ఉంది. అడుగున ఎందుకంటే వాటర్ అసలు ఏం యూజ్ చేయవసరం లేదు. వాటర్ వేయడం వల్ల మళ్ళీ టేస్ట్ ఉండదు, అంత బాగుండదు. వాటర్ వేయకుండానే దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో పెట్టుకుని తిన్నామంటే మనం సాంబారు రసం ఏం పెట్టుకున్నా సరే దానికి సైడ్ డిష్ కింద కాంబినేషన్ కింద చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫిష్ని ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. మీలో ఎంతమందికి తెలుసు ఇలా చేయొచ్చని నాకైతే కామెంట్ చేయండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. మొత్తం లాస్ట్లో అంతా అయిపోయినాక కొత్తిమీరని అయితే గార్నిష్ చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేయకపోతే దానికి టేస్టే ఉండదు. కొత్తిమీరని అయితే కొద్దిగా వేసుకోండి, లేకపోతే పర్వాలేదు స్కిప్ చేసేయచ్చు. ఉన్న వాళ్ళైతే కొత్తిమీర అయితే వేసుకోండి. ఇంకా అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్, చాలా తేలిగ్గా అయిపోతుంది. ఒక్కసారి ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. సొర చేపనైతే ఇట్లా చేస్తారు. మనం మామూలు ఫిష్ని కూడా అయితే ఇట్లా చేయొచ్చు. సొరని ఇలా పిడి కింద చేసి మనం కోడిగుడ్డు పొట్టు కింద చేసుకుంటాము. కానీ మామూలు చేపలను కూడా ఫిష్ని కూడా మనం ఇట్లా చేయొచ్చని నేనైతే ఇట్లా ట్రై చేశాను. తర్వాత ఏం లేదండి, ఒక బౌల్లోకి తీసుకుని మనం సర్వ్ చేసుకుని తినడమేనండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.